మన తెలుగు వెండితెర మీద తమదైన కామెడీ టైమింగ్తో ఎవరి రేంజ్లో వాళ్ళు కడుపుబ్బా నవ్విస్తున్న కమేడియన్స్ ఎందరో ఉన్నారు. అలాంటి కమేడియన్ల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. అయితే ఇక ఈరోజు నేను మాట్లాడబోయేది అలాంటి కమేడియన్గా ఓ ప్రత్యేకమైన మేనరిజంతో, డైలాగ్ డెలివరీతో, ఒకే ఒక్క డైలాగ్తో అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయి దాదాపు పదమూడేళ్ల పాటు వరుసగా గుక్క తిప్పుకోలేనన్ని సినిమాలతో స్టార్ కమేడియన్గా ఇండస్ట్రీలో గుర్తింపు సంపాదించుకున్నాడు. మరి ఆ కమేడియన్ ఎవరో కాదండి, కొండవలస గారు. కొండవలస గారు అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే మొట్టమొదటి డైలాగ్ ఆయన చెప్పిన డైలాగ్ నేనొప్పుకోన్ నేనొప్పుకోన్ అంటూ అయితే ఓకే అంటూ అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు సినిమా ప్రతి ఒక్కరూ తనని ఇష్టపడేలా చేసుకున్నాడు. అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. వంశీ దర్శకత్వంలో వచ్చిన రెండు వేల మూడులో వచ్చిన ఈ సినిమాలో పొట్టిరాజు క్యారెక్టర్లో అయితే ఓకే అంటూ డైలాగ్ చెప్తూ సినిమా మొత్తం ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తూ, అరే ఈ కొత్త కమేడియన్ ఎవరో భలే ఉన్నాడే, చూడటానికి సన్నగా బక్కపలచగా కనిపిస్తూ డైలాగ్స్ చెప్తూ భలే నవ్విస్తున్నాడు అని అనిపించుకున్నాడు. అలా ఆ సినిమాతో వచ్చిన గుర్తింపు ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమాలు, దాదాపు మూడు వందలకి పైగా సినిమాల్లో కమేడియన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఎన్నో రకాల పాత్రలతో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్వించాడు. మరి విషయం ఏంటి అంటే అలాంటి కొండవలస గారి కొడుకు ఎవరో తెలుసా? పైగా అతడు కూడా మన చిత్రసీమ రంగానికి చెందిన వ్యక్తే అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. కొండవలస సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగుతోంది. మరి ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొండవలస గారి విషయంలోకి వెళ్తే ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చినవాడు. ఇతడు శ్రీకాకుళానికి చెందిన వ్యక్తి. డిగ్రీ వరకు చదువుకొని రైల్వేలో ఉద్యోగం చేసుకుంటూ హాయిగా జీవితాన్ని సాగిస్తూ మరోపక్క సాంస్కృతిక కార్యక్రమాలలో ముఖ్యంగా నాటకాలు వేస్తూ మూడు వందల యాభైకి పైగా నాటక ప్రదర్శనలకు గాను అవార్డులు అందుకొని ఆ రోజుల్లోనే స్టేజ్ ఆర్టిస్ట్గా మంచి నాటకాలు వేసి రంగస్థల నటుడిగా మంచి గుర్తింపు. అలా కొండవలస లక్ష్మణరావు గారు కాస్త ప్రతి ఒక్కరికి స్టేజ్ ఆర్టిస్ట్ కొండవలస అంటే పరిచయం అక్కర్లేనంత గుర్తింపుని ఆ రోజుల్లో సినిమా రంగంలోకి అడుగుపెట్టడం కంటే ముందు సంపాదించుకున్నాడు. బహుశా ఆ గుర్తింపే ఇతడికి వెండితెర మీద నటించే అవకాశం రావడం జరిగింది. ఇక రెండు వేల మూడులో ఒకానొక సందర్భంలో డైరెక్టర్ వంశీ కొండవలస గారు పోషించిన పాత్రని ఓ నాటకంలో చూసి, నాటకం అయితే నచ్చలేదు కానీ మీ క్యారెక్టర్ మాత్రం చాలా బాగుంది, మీలో ఓ కామెడీ టైమింగ్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే సినిమాలో నటించొచ్చు అని ఆయన దర్శకత్వం వహించిన అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు సినిమాలోని పాత్ర గురించి చెప్పారట. అంతే, ఆ సినిమాలోని పొట్టిరాజు క్యారెక్టర్తో ఇండస్ట్రీలోకి అడుగు పెడితే వరుస అవకాశాలతో బిజీ ఆర్టిస్ట్గా మారిపోయాడు రాత్రికి రాత్రి.
అలాంటి కొండవలస గారు నటించిన సినిమాలు అనగానే అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. పల్లకీలో పెళ్లి కూతురు, Donga Ramudu and party, Kanchanamala cable T V, Pandem, Kabaddi Kabaddi, Attili Sattibabu, Saradaga Kasepu, ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించారు. మరీ ముఖ్యంగా బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, వేణుమాధవ్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులందరినీ బాగా అలరించాడు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సమయానికే ఎందరో స్టార్ కమేడియన్స్ మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న టైమింగ్లోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును ఓ కమేడియన్గా సంపాదించుకున్న కొండవలస గారి వ్యక్తిగత జీవితం కనుక గమనించినట్లయితే ఇతడు తన మేనమామ కూతురిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆవిడ పేరు కమల. ఈరోజు నటుడిగా ఇలా మీ అందరి ముందు నిలబడ్డాను అంటే నా విజయం వెనుక కారణం నా భార్య. మరి ముఖ్యంగా నా భార్య ప్రోత్సాహం ఎంతో ఉంది. ఎందుకంటే తాను ఒక మంచి విమర్శకురాలు కూడా. ఏదైనా క్యారెక్టర్ నచ్చలేదనుకోండి, నచ్చలేదు, మీరు సరిగ్గా చెయ్యలేదు అంటూ మోమాటం లేకుండా ముక్కుసూటిగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పినప్పుడు బాధేసినప్పటికీ నెక్స్ట్ సినిమాలో ఇంకా కసిగా నటించి ఎలాగైనా నా భార్యని మెప్పించాలి అన్న ఉద్దేశంతో ఇంకా బాగా నటించేవాడిని అంటూ కొండవలస గారు చెప్పుకొచ్చారు. కొండవలస గారి పిల్లల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈయనకు కూతురు, కొడుకు ఉన్నారు. కూతురికి పెళ్లి చేశాడు. మనవడు, మనవరాలు కూడా అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ఇక కొడుకు విషయంలోకి వెళ్తే కొడుకు పేరు మణిచందన్. అచ్చు చూడటానికి కొండవలస లక్ష్మణరావు గారులానే ఉంటాడు. ఇతడికి కూడా నటన మీద ఆసక్తి. తండ్రి నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఎలాగైనా తాను కూడా నటుడిగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలన్న ఉద్దేశంతో ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆ తర్వాత డైరెక్టర్గా మారడం జరిగింది. ప్రస్తుతానికి బుల్లితెరపై ప్రసారమవుతున్న పలు డైలీ టీవీ సీరియల్స్కి డైరెక్టర్గా పనిచేస్తూ రాణిస్తున్నాడు మణిచందన్. అలా వెండితెర మీద నటుడిగా కనిపించకపోయినప్పటికీ కొండవలస గారి సినీ వారసత్వం ఆయన కొడుకు బుల్లితెరపై ఓ డైరెక్టర్గా డైలీ డైలీ టీవీ సీరియల్స్కి దర్శకత్వం వహిస్తూ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటున్నాడు. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి వెండితెర మీద నటుడిగా, అందులోనూ స్టార్ కమేడియన్గా తనదైన కామెడీ టైమింగ్తో కడుపుబ్బా నవ్వించిన కొండవలస గారి కొడుకు కూడా ఇండస్ట్రీకి చెందినవాడేనన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.